ఏమ్మా, ఎలా ఉంది నా వైట్ హౌస్?
మీరు చెప్పిన వైట్ హౌస్ లో వైట్ లేదు గాని ఇల్లు మాత్రం చాలా కళగా ఉంది. ఏమండి, మీరేమీ అనుకోనంటే నేను ఒక మాట చెప్తాను.
చెప్పు.
మనం పెద్దల్ని ఎదిరించి పెళ్లి చేసుకున్నాం. మీ వాళ్ళు మా వాళ్ళందరూ మనం కష్టాలు పడతామని అనుకుంటున్నారు. కానీ వాళ్ళందరూ మనల్ని చూసి ముక్కు మీద వేలేసుకునేలా మనం ఎదిగి చూపించాలి.
అవునవును, బాగా ఎదిగి చూపించాలి.
అందుకని మనం జీవితంలో పైకొచ్చే వరకు ఫస్ట్ నైట్ లాంటి విషయాల్ని కొంచెం వాయిదా వేసుకుంటే మంచిది. అప్పుడే మనకి ఇంకా త్వరగా అనుకున్నది సాధించాలనే పట్టుదల పెరుగుతుందండి. ఏమంటారు? చూసారా, మళ్ళీ కూడా శుభం పలికింది.
అవునవును, ఆ బల్లికి పెళ్ళయి ఉంటే కదా.
మీకేం అభ్యంతరం లేదుగా?
అబ్బే, బల్లికి లేని అభ్యంతరం నాకెందుకు?
ఎక్కడికి వెళ్తున్నారు?
అదే బల్లి మళ్ళీ శుభం పలికే వరకు బయట పడుకుందామని.
ఫస్ట్ నైట్ వద్దని చెప్పాను కానీ బయట పడుకోమని చెప్పలేదుగా. ఒకే గదిలో ఉన్నా కూడా మనం నిగ్రహంగా ఉండొచ్చు.
అవునవును, ఒకే గదిలో ఉన్నా కూడా మనం నిగ్రహంగా ఉండొచ్చు. స్వామియే శరణమయ్యప్ప.
అదేంటి కింద పడుకుంటున్నారు? ఒకే మంచం మీద పడుకున్నా మనం నిగ్రహంగా ఉంటే ఏమీ జరగదు. చూసారా చూసారా, మళ్ళీ బలి తదాస్తు పలికింది. నే చెప్పింది కరెక్ట్ అన్నమాట.
అవునవును, ఆ విషయం బల్లికి తెలుసో తెలీదో నాకు తెలియదు కానీ నువ్వు చెప్పిందే కరెక్ట్.
నేను వెళ్ళి లైట్ ఆఫ్ చేసేస్తాను.
ఏమైంది? ఏమైంది స్వప్న? ఏమైంది స్వప్న?
ఏమండి, మీరేమి అనుకోనంటే ఒక మాట చెప్తాను. మనం ఫస్ట్ నైట్ వాయిదాని వాయిదా వేద్దాం.
మరి బల్లి తల్లి? ఆహా, భలే బల్లి తల్లి, అది కూడా శుభం పలికింది.
ప్రేమే శరణమయ్యప్ప. స్వప్న,
ఏంటి శ్రీవారు మంచి హుషారుగా ఉన్నట్టున్నారు?
బల్లి శుభం పలికిందోయ్.
అమ్మో, ఇప్పుడా? నా వల్ల కాదు.
ఏ బల్లి రాత్రి అరిస్తే మిడ్ నైట్ మసాలాకి శుభం పలికినట్టు, ఫుడ్ పెట్టే పని దొరకటానికి శుభం పలికినట్టు మనకు ఉద్యోగం వచ్చిందోయ్.
పగలరిస్తే నిజమా? ఎక్కడా?
బస్ కంపెనీలో ఓనర్.
ఏ ఉద్యోగం? ఓనరా?
అదే ఓనర్ తర్వాత ఓనర్ అంతటి ఉద్యోగం అనమాట. మొత్తం పెత్తనం మందే. ఏ పని చేసినా క్లియర్ గా ఉండాలి, క్లీన్ గా ఉండాలి. సరిగ్గా పని చేయలేదనుకో ఓడ బీకేస్తా, విసిరి పారేస్తా.
అమ్మో, ఓడ పీకేస్తా విసిరి పారేస్తా అంటున్నారు. అవేమన్నా బస్ టైర్లా?
చాచా, నా కింద పనిచేసే ఉద్యోగస్తులు అన్నమాట. కఠినంగా ఉండక తప్పదు. అసలు మా ఓనర్ నా మీద ఎన్ని బరువులు బాధ్యతలు పెట్టాడు తెలుసా? అన్నీ నేనే మొయ్యాలి.
అయ్యయ్యో, చాలా కష్టమైన ఉద్యోగంలా ఉంది.
అబే అదేం లేదు స్వప్న, ఓనర్ అయినా కూర్చొని పని చేస్తాడు, కానీ మనం మాత్రం హాయిగా పడుకొని పని చేస్తాం.
పోన్లేండి, దేవుడి దేవుళ్ళ మంచి ఉద్యోగం దొరికింది.
అది పడుకొని చేసే ఉద్యోగం.
అవునవును,
అంతేగా స్వప్న, ఐదు వందలు అడ్వాన్స్ కూడా ఇచ్చారు.
ఫైవ్ హండ్రెడా?
ఆ థౌజండ్ వేస్తా ఉన్నారు. కాదు కూడదు సరిపోదని చెప్పి ముక్కు పిండి మరి ఫైవ్ హండ్రెడ్ వసూలు చేసుకొచ్చాను.
మీ ఇంగ్లీష్ తెలుగు తెల్లారినట్టే ఉంది.
ఏ ఇంగ్లీష్లో తప్పుందా?
కాదు, లెక్కల్లోనే తప్పుంది.
సర్లే గానీ నేను బజార్కి వెళ్ళి ఇంట్లో కావాల్సిన సరుకులు తీసుకొస్తాను, నువ్వు వెళ్ళి లిస్ట్ రాసి తీసుకురా.
అలాగే
స్వప్న, ఆకలేస్తుంది, త్వరగా రా.
వస్తున్నా. ఇదిగోండి లిస్టు, రెండు వందల యాభై రూపాయలు.
మరి మిగిలిన డబ్బు?
మొత్తం డబ్బులు ఒకేసారి ఖర్చు పెడితే ఎలా? కొంచెం పొదుపు చేస్తే అవసరానికి ఉపయోగపడతాయి.
కరెక్ట్ కరెక్ట్,
ఏమండి, సరుకులన్నీ దగ్గరుండి జాగ్రత్తగా తీసుకురండి.
అలాగే అలాగే.
హాయ్ బావా,
ఏంట్రా కళ్ళజోడు పెట్టి స్టైల్ మార్చేసావు?
మనకు బస్ కంపెనీలో ఉద్యోగం వచ్చింది.
ఏం ఉద్యోగం?
ఓనర్ తర్వాత ఓనర్ అంతటి ఉద్యోగం. మొత్తం పెత్తనమంతా మనదే. ఏ పని చేసినా అంతా క్లియర్ గా ఉండాలి, క్లీన్ గా ఉండాలి.
ఓనర్ కూడా కూర్చొని పని చేస్తాడు, నువ్వు మాత్రం పడుకొని పని చేస్తావు. ఆ ఉద్యోగమేగా?
యా యా, భలే తెలుసుకున్నావు బావా.
ఆ ఉద్యోగంలో నీకంటే ముందే ఇంకెవరు చేరుండాలి.
కరెక్ట్. ఎవడో కుర్ర కుంక చేరాడంట. ఎవరు ఇంటారది?
ఆ కుర్ర కొంకనే నేనే.
ఆ?
ఆ లే లే, పద సరుకులు కొందాం.
అలాగే.
సోదర సోదరీమణులారా, ఆలసించిన ఆశాభంగం, మంచి తరుణం మించిన దొరకదు. మీరు కోరుకున్న చీరలు గొప్ప తగ్గింపు ధరలు. సంక్రాంతి కానుకగా చందన వారు వందనాలతో మీకు అందిస్తున్న గొప్ప డిస్కౌంట్. ఒక చీర కొంటే మరొక చీర ఉచితము. రండి రండి, త్వరపడండి.
ఉన్నది ఒకటే చీర, దాన్ని ఉతికి ఆరేశాను. అది ఆరే వరకు మీ షర్టు లుంగి వేసుకున్నాను.
ఇదేంటి బావా, సరుకులు కొంటానని బయలుదేరి మొత్తం డబ్బంతా పెట్టి చీరలు కొనేశావు?
అది కాదురా, తను వచ్చినప్పటి నుంచి ఒక చీరతోనే ఇబ్బంది పడుతుంది. మార్చుకోవడానికి ఇంకో చీర కూడా లేదు, అందుకే కొన్నాను.
నీ చీరల సెంటిమెంట్ బాగానే ఉంది, మరి సరుకుల మాట ఏంటి?
ఆ స్వప్న దగ్గర ఇంకో రెండు వందల యాభై రూపాయలు ఉన్నాయిగా, దాంతో సరుకులు కొంటాను.
ఆహా, నిన్ను చూస్తుంటే నాకు తొందరలో పెళ్లి చేసుకోవాలంది బావా.
చేసుకో మరి, ఆలస్యం దేనికి?
తీరా పెళ్లి చేసుకున్న తర్వాత ఈ చీరల కొట్టు డిస్కౌంట్ ఎత్తేస్తే ఎందుకైనా మంచి కనుకొస్తాడు.
ఆ వద్దులే వద్దులే, ఉంటాయి. స్వప్న,
వచ్చారా? ఇప్పుడే పొయ్యి వెలిగించాను, ఎసరు కాగుతోంది. ఆ సరుకులు ఇలా ఇవ్వండి. అదేంటండి ఒట్టి చేతులతో వచ్చారు? సరుకులేవి? మాట్లాడరేంటండి?
ఒకటి, రెండు, మూడు, నాలుగు.
అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఈ ఎక్సర్సైజ్లేంటి?
ఎక్సర్సైజులు కాదు, గుంజిళ్ళు. తప్పు చేస్తే గుంజిలు తీయాలి నువ్వేగా చెప్పావు.
ఇప్పుడు మీరు చేసిన తప్పేంటి?
మన ఇంట్లో హాల్ ఉందా? ఆ హాల్లో ఉయ్యాల బల్ల ఉందా? ఆ ఉయ్యాల బల్ల మీద ఒక ప్యాకెట్ ఉంది, వెళ్ళి తీసుకురా. ఎనిమిది, తొమ్మిది, పదహారు, పదిహేడు, తీసి చూడు, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి.
ఏంటండి ఇది?
చీరలు.
ఆహా, నేను శారీలు అనుకున్నానులే. ఇవెక్కడివి?
అదే నేను సరుకులు కొందామని బజార్కి వెళ్ళాను కదా, అక్కడ బట్టలు కొట్టాడు. ఒక చీర కొంటే రెండో చీర ఫ్రీ అన్నాడు. వెంటనే ఆ రెండో చీర కోసం ఈ ఒకటో చీర కొనేశాను. అది కాదు, వచ్చిన దగ్గర నుంచి నువ్వు ఒకే చీరతో ఇబ్బంది పడుతున్నావు కదా, అందుకని.
ఎంత మంచి పని చేశారు. ఉన్న డబ్బులన్నీ పెట్టి చీరలు కొనేశారు, మరి ఇప్పుడు సాపాటు?
ఆ నేను అంత తెలివి తక్కువ వాడినా? నీ దగ్గర ఇంకో రెండు వందల యాభై ఉన్నాయి కదా, వాటితో సరుకులు కొనేస్తాను. వెళ్ళు వెళ్ళు, డబ్బులు తీసుకురా. అవతల పోయి మండుతుంది, ఎసరు మరుగుతుంది, త్వరగా డబ్బులు. ఏంటా ఎరుచూపులు, డబ్బులు తెమ్మంటుంటే?
ఇది ఒకసారి పట్టుకోండి. ఒకటి, రెండు.
నువ్వేం తప్పు చేసావే?
మన ఇంట్లో పడగ్గది ఉందా? ఆ పడగ్గదిలో పట్టు మంచం ఉందా? ఆ పట్టు మంచం మీద ప్యాకెట్ ఉంది, వెళ్ళి తీసుకురండి. ఏడు, ఎనిమిది, పదహారు, పదిహేడు. Pant shirt.
ఆహా, చొక్కా లాగు అనుకున్నానులే.
అది కాదండి, మీరు అన్ని పాత బట్టలే వేసుకుంటున్నారు. మగాళ్ళు పది మందిలో తిరిగేవాళ్ళు, పైగా ఓనర్ తర్వాత ఓనర్ అంతటి వాళ్ళు.
అవునవును, కాదని కళ్ళ కూడా అనలేదే.
మరి మంచి బట్టలు ఒక జత కూడా లేకపోతే ఎలాగండి? అందుకని.
ఎంత మంచి పని చేసావో, ఉన్న డబ్బులన్నీ పెట్టి బట్టలు కొనేసావు. మరి ఇప్పుడు సాపాటు?
అది చీరలు కొనేటప్పుడు ఆలోచించాలి.
ఆ ప్యాంటు షర్ట్ కావాలి నేను అడిగానా?
నేను మాత్రం చీరలు కావాలని మిమ్మల్ని వేధించానా?
పౌరుషానికేం తక్కువ లేదు, డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు వెనక ముందు ఆలోచించక్కర్లా?
మీరైనా ముందు వెనక ఆలోచించచ్చుగా. ఈయన ఖర్చు పెడితే అయ్యో పాపం, మేం ఖర్చు పెడితే మాత్రం మహా పాపం. చచ్చా, పొద్దున్నే లేచి ఎవరి మొహం చూశానో అసలు నా టైమే బాలేదు.
ఏమన్నా?
నా టైం బాలేదంటున్నాను, అది కూడా తప్పేనా?
పోయి అరపుకు ఐదు నిమిషాల్లో సరుకులు తీసుకొస్తాను.
అవును, ఇవన్నీ కొనడానికి మీకు డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయండి?
టైం బాగోలేదు టైం బాగోలేదని టైం గుర్తు చేసావు కదా, వెంటనే వాచ్ని హిందీ నేర్చుకోమని పంపించేశాను.
వాచి హిందీ నేర్చుకోవడం ఏంటండి?
మార్వాడి కొట్లో తాకట్టు పెట్టేశానే.
ఎంత పని చేశారండి మీరు. అసలే ఓనర్ తర్వాత ఓనర్ అంతటి వాళ్ళు, మీ చేతికి వాచ్ లేకపోతే ఎలా?
ఆ మన చేతికి వాచ్ ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. అసలు నీకు రహస్యం తెలుసా? మనకు టైం చూడటం.